అనుకున్నదొక్కటి అయినాది ఒక్కటి, గోల్టా కొట్టిందిరో బుల్బుల్ పిట్ట. హాయ్ మిత్రమా, అందరికీ ఎలా ఉన్నారు మిత్రమా? ఈ పాటకి ఈ సన్నివేశానికి సందర్భం ఉంది కాబట్టి పాట పాడినాను. ఏమైందంటే ఇక్కడ వచ్చేసి మా సిస్టరు యలహంకలో ఎంబీఏ ఫ్రీ సీట్ కోసం ఎగ్జామ్ రాయడానికని వచ్చింది. ఒక్కతే వచ్చింది, ఎవరు రాలేదు, తోడుకొని రాలేదు. మా తండ్రి మా పేరెంట్స్ ఎవరు రాలేదు. అలాగని వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ అంతా వచ్చి కాసుకున్నారు. అలాగే నేను సొప్పున చొప్పునట్ల ఇన్ఫర్మేషన్ నీకున్నట్ల డైరెక్ట్గా వచ్చి సర్ప్రైజ్ ఇద్దామని ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నాను. ఏదేమన్నా కానీ బ్రదర్ అయినా తండ్రి అయినా నేనే కాబట్టి స్వప్న చేరుకున్నట్ల డైరెక్ట్గా వచ్చి సర్ప్రైజ్ ఇస్తే ద కళ్ళల్లో ఆనందం చూద్దామని ఎగ్జైట్మెంట్ ఉంటి నేను. అలాగని వీడియో తీస్తా ఉంటే చూడండి, ఇక్కడ కాలేజ్ దగ్గరకు వచ్చినాను. వచ్చి వెయిట్ చేస్తాను, రావాలా వాళ్ళు అని రావాలా అని వెయిట్ చేస్తూ ఉన్నాను. మా సిస్టర్ రావాలా, ఎగ్జామ్ అయిపోతే సడన్గా కనిపించి పిల్లల కళ్ళల్లో ఆనందం చూడాలనుకంటే అది డిసప్పాయింట్ అయిపోయింది.
ఇంకా ఏమి రాలేదే.
ఎలా అంటే నా కండ్లకి కనిపించకున్నట్ల, కెమెరా కండ్లకి కనిపించకున్నట్లు ఎస్కేప్ అయింది. ఏం టైమింగ్స్ అంటే కరెక్ట్గా మా సిస్టర్ వచ్చే టైంకి నేను రికార్డ్ అని ఆఫ్ చేయనాను, ఫోన్ వేరే చూస్తూ ఉన్నాను. వేరే ఫోన్ కాలింగ్ వస్తా అంటే మాట్లాడుతా అంటే అదే టైంకి ఎస్కేప్ అయిపోయింది.
ఇటు పైన.
ఎస్కేప్ అయిన కింద తెలియకున్నట్లు వెళ్ళిపోయింది. బస్ స్టాండ్ పోయి ఒక్క సెకండ్ లేట్ అయినా కానీ బస్ స్టాండ్లో బస్సు ఎక్కి వెళ్ళిపోతుండే. మొత్తానికైతే కాల్ చేస్తే బస్ స్టాండ్లో ఉండే తోడుకొని పోయి కొంచెం స్నాక్స్ అది ఇది తిని ఖర్చులకు డబ్బులు ఇచ్చి హాస్టల్కి అంతా పంపిస్తే. Bye friend.